బ్రదరు, మట్టపర్రు అయితే వచ్చాము. మట్టపర్రు సెంటర్ చూపిందాము. చూడండి, ఇక్కడ లొకేషన్ భలే ఉంది. ఇక్కడ వర్షం వస్తుంది. రోడ్లు కానీ గుడి కానీ సెంటర్ కానీ చూపించారు. మట్టపర్రు సెంటర్ ఇది, 4 జంక్షన్ రోడ్డు ఇది. ఇది రాజోలు, ఇటు రాజోలు వెళ్తాం. ఇలా వస్తే రావి చెట్టు ఉంది ఇక్కడ. ఇలా స్ట్రైట్కి వెళ్తే ఇస్రపురం వెళ్తాం. ఇలా వెళ్తే చింతపల్లి వెళ్తాం. ఇలా వెళ్తే శివకూడ వెళ్తాం. ఈ గుడి చూడండి, ఇక్కడ అందాలు బాగుంది కదా. లొకేషన్ చాలా బాగుంది. ఇంకో గుడి, సాయిబాబా గుడి ఉంది ఇక్కడ. గుడి సెంటర్ ఇక్కడ ఎప్పుడు మనుషులు కూర్చుంటుంటారు, సరదాగా ఉంటుంది ఇక్కడ. ఇంక ఇటు ఇలా వెళ్తే మలికిపురం వెళ్ళిపోద్ది అనమాట. టెంపుల్ బాగుంది, సాయిబాబా టెంపుల్.